No problem. అన్న, ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అల్వాల్లో ఒక గుడిలకు, అన్ని గుళ్ళకు చెక్కులు పంపిణీ చేస్తున్నారు కదా. ఆ చెక్కులు పంపిణీలో కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ వెళ్ళారు. అక్కడ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ మీద, బీజేపీల మీద దాడి చేయడం, కొట్టడం అన్ని ఇన్సిడెంట్ జరిగింది. దానికి నా దగ్గరకు వచ్చారు. నేను లోకల్గా పెద్ద మనిషిని కాబట్టి నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. కానీ నా దగ్గరికి అందరు మల్కాజ్గిరిలో ఏ ఏ ఫంక్షన్ అయినా, ఏది ఎలాంటి ఇన్సిడెంట్ అయినా నాకు నా దగ్గరకు వస్తారు కాబట్టి నేను అందరికి హెల్ప్ఫుల్ ఉంటా. ఆ Mynampallyకి కూడా నేను హెల్ప్ఫుల్ చేసిన ఎలక్షన్లో. ఆయన కర్మ, దరిద్రుడు వాడు, వాడు వేరే విధవ మాస్టర్ డాక్టర్ కాలేజ్ చేశాడు. ఆ కాలేజ్ నుంచి వాడు పరమ దొంగ. వాడు ఎక్కడుండే స్థాయి ఎక్కడికి వచ్చాడు, ఇలా ఆ స్థాయిలు వాడు గుర్తుంచుకోవాలి. నా స్థాయి ఇవాళ మా అయ్య సంపాదించిన ఆస్తునే ఇట్లా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. కానీ అట్లా కొన్ని మోసం చేయలే. మోసాలు చేసి కబ్జాలు చేసింది వాడు. నేనేమో కబ్జా చేయలేమని ల్యాండ్. ఈ రోజు నన్ను అన్నాడు, నువ్వు లంగారా, నువ్వు బ్రోకరా, బ్రోకర్ లంజలో లంజనం చేసేది నువ్వురా, మేం కాదు బ్రోకర్ దందా చేసేది. మేము ఉన్న తిని మంచి హ్యాపీగా ఉన్నాం, చాలు ఉన్న కాడికే చాలు దేవుడు ఇచ్చింది. అంతకు మించి తీసుకోపోయేది కాదు. ఇక్కడ కిందికి వెళ్ళి పైకి వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్తాం. ఈ రోజు వాళ్ళ పిల్లల్ని కొట్టారు కాబట్టి జగదీష్ గౌడ్ని, రామ్ని, చిన్న యాదవ్ని, ఇంకా ఇతరుల్ని వాళ్ళ సోదరులు కొట్టారు. కొట్టేటప్పుడు నువ్వు చెప్పాలి, అరే కాదు భయ్ ఇట్లా చేయొద్దు, ఇవాళ గుడి ఫంక్షన్ ఇది అని చెప్పుకోవాలి. ఆయన ఆ చెప్పుకోవడం లేదు ఆయన దగ్గర. ఎవరిని చూడు ప్రతి దగ్గర మీడియా పెడితే వాళ్ళు తిట్టడం కొట్టడమే. ఆయన వర్షనే అది ఉంటుంది. ఎక్కడైనా ఎనీ స్పీచ్ ఒక లైవ్ చూడండి మీరు, ఎవరైనా ఆ లైవ్లో ఏముంటుందో చూసుకోండి. సబ్జెక్ట్ సబ్జెక్ట్ కొట్టడం ఎందుకు? ప్రజలతో నువ్వు మమేకమై ఉండాలి, ముందు చేయాలి. ఇది పని చేస్తే పని చేస్తే, ఈ పని చేస్తే తప్పు అవుతుంది. ఏమైనా అమ్మతోడు అయ్యతోడు పెళ్ళంతోడు ఒట్టు తింటాడు. ఆ ఒట్లు అనేది ఎవరిని పని చేయి, ఒక రోజు చేస్తుంది, రెండు రోజులు చేస్తుంది. ప్రతిసారి అమ్మతోడు అయ్యతోడు తింటే ఏం ప్రయోజనం? ఇది ఖబర్దార్ హనుమంతరావు, malkajgiriని జీవితంలో మళ్ళీ గెలిస్తే నేను ఛాలెంజ్ చేస్తాను. ఎట్టి పైసలు నువ్వు గెలవలేవు, ఏడికైనా సై. ఇది లాస్ట్ వార్నింగ్ నీకు. ఇంతకుముందు నాతో చేసినావు, ఇంతకుముందు చేసినట్టు కూడా చేస్తే నాకు రమ్మన్నా ఉన్నా నేను వచ్చేస్తే వెళ్ళిపోయినావు. అది కాదు, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకొని అండ పెట్టుకొని మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినట్టు చేసారు. అయినా మేము రెస్పెక్ట్ ఇచ్చినాం పోలీస్ ఆఫీసర్స్ అందరికి రెస్పెక్ట్ ఇచ్చి మా ఇంట్లో కూర్చున్నాం సార్, నో ప్రాబ్లం. కూర్చొని ఇప్పటిదాకా కూర్చొని పది నిమిషాలు టైం మాకు కూడా ఇవ్వండి సార్ వాళ్ళు ఇచ్చారు. మేము ఇక్కడ దాకా వచ్చాం. అదేం లేదు. హనుమంతరావుకు హెచ్చరిక ఇదే. రేపు నెక్స్ట్ ఎలక్షన్ ఎట్లా గెలుస్తాం మేము చూస్తాం. ఈ లోకల్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా, మీరు కాంగ్రెస్లో ఉండి హనుమంతరావుకు సపోర్ట్ చేస్తే మీ అందరికీ వీపులు బద్దలవుతాయి, వీపులు బద్దలవుతాయి చెప్తున్నా. మల్కాజ్గిరి ఇదే కాన్స్టిట్యూన్సీ, ఏ కాన్స్టిట్యూన్సీ లేవు గొడవలు ఇంతవరకు లేవు మల్కాజ్గిరిలో. మల్కాజ్గిరిలో ఫిఫ్టీ ఇయర్స్ మేము చూస్తున్నాం రాజకీయం, ఎక్కడా గొడవ లేదు. ఈయన వచ్చి పదిహేను అయింది, పదిహేను నుంచి తెచ్చి ఇదే దొంగలు తెచ్చుకురు, ఈ దొంగల్నే కొడుతున్నాడు. ఈరోజు తప్పు చేస్తున్నాడు. Thank you sir మీ అందరికీ. మీకేం మీకేమైనా ఇబ్బంది?
మల్కాయి చౌరస్తా.